హాయ్ ఫ్రెండ్స్, నేను పెట్టే ప్రతి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి friends.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి క్యాటలాగ్ సారీస్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఇవైతే లేటెస్ట్గా వస్తున్న సారీస్ అండి. అంతా కూడా వైట్ కాంబినేషన్లో ప్రింటింగ్ ఉంటుందండి ఈ శారీస్కి. ఈ శారీకి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుందండి, అది కూడా చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ అయితే మీకు కేవలం ఫైవ్ ఫిఫ్టీ పడుతుందండి. ఐదు వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు మీరు. ఇదంతా కూడా వైట్ కాంబినేషన్ ఇలా వర్క్ అయితే వస్తుంది. దస్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. అంతా కూడా వర్క్ కాంబినేషన్ వచ్చేసి మీటర్ బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి అయితే. స్పెషల్ ఇది, ఎవరికైనా సరిపోతుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి కాఫీ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. దస్ బ్లౌజ్ కాంబినేషన్ ఈ విధంగా వస్తుంది. శారీస్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తానండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. శారీస్ తీసుకున్నా తీసుకోపోయినా లైక్ చేయండి అండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మన ఛానల్ సపోర్ట్ చేయండి అండి. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మన ఛానల్ నుంచి అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్లూ కలర్ అండి శారీ. ఇది శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ చాలా క్లాస్గా ఉంటుంది. ఇదంతా కూడా వైట్ ప్రింటింగ్ ఉంటుందండి. అదే ప్రింటింగ్ టైప్లో బ్లౌజ్ మ్యాచింగ్ ఇచ్చేస్తారు. ఇప్పుడైతే లేటెస్ట్గా వస్తున్నాయి శారీస్. యాపిల్ బ్రాండెడ్లో ఉంటాయండి. క్లాత్ కూడా చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉంటాయి శారీస్. ఏ శారీకి ఆ శారీ చాలా బాగుంటుంది. ఇది వచ్చి గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్లో వస్తుందండి. వచ్చి పళ్ళు పళ్ళు కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రే కలర్ అండి. ఇది this blouse, this grey colour combination వస్తుంది. టోటల్ సిక్స్ కలర్స్ ఉన్నాయండి. ఎవరికైనా వెంటనే ఆర్డర్ చేసేసుకోండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.